ఓ గురువు, నీ మనసు ఊరి చివర చెరువు, ఎంతో పరువు గల్లది నీ కొలువు. గుడిలో త్రిమూర్తులు బడిలో నీ సూక్తులు, గుడిలో త్రిమూర్తులు బడిలో నీ సూక్తులు, అయినా మేము ముందు నీకే దండము పెడితిమయ్యా. ఎందుకంటే ఓనమాలను దిద్దించి బుద్ధులను నేర్పించి దేవుళ్ళ చూపించినావు గనుక, ఆ భాగ్యం అందించింది నీవు గనుక. ఓ గురువు, నీ మనసు ఊరి చివర చెరువు, ఎంతో పరువు గల్లది నీ కొలువు. ఇక మరి అందరికీ శరణార్థి బిడ్డలారా, అరే ఇలా మా నర్సయ్య తాత ఏంది రామసక్కని పాట గురువు పాట ముంగటేసుకుంటూ ఏంది ఏం కథ అనుకుంటుర్రా? ఇలా మరి ఏం చేద్దాము, తెలంగాణ ఎలుపునా cm revanth పెట్టిన పండుగనే కదా. ఏం పండుగ అంటే badi bata పండుగ. మరి ఈ badi bata పండుగ ఏ రకంగా చేసుకుంటుర్రు, ఎట్టట సంగతి, ఏంది ఏం కథ అని మీ నర్సయ్య తాత పైన కట్టిండు. ఇక పల్లెలు మొత్తం గాలిస్తుంటే గాలిస్తుంటే రావణపేట మండలంలో అడుగు పెట్టిన యాడా యాదాద్రి జిల్లా. ఇక మరి ఇక్కడ పండుగ ఎట జరుగుతుంది, మరి సర్కారు వాళ్ళు పిల్లల కోసం ఏమి ఇస్తుర్రు, ఎట్టట సంగతి, కథ మాత్రం ఏందో ఈయన చెప్తా, చూస్తూనే ఉండరు mana telangana tv. మరి మేడం ఉన్నది, హెడ్ మాస్టర్ మేడం ఉన్నది. మరి ఈ మేడం ఏం చెప్తుంది, ఎట్ట సంగతి, ఈ పోరగాళ్లకు మరి సవలతులు ఏమేం కల్పిస్తుంది సర్కారు? అమ్మ శనార్థి, ఎట్లా అమ్మ మరి ఇప్పుడు సర్కారు ఏం కల్పించింది, పండుగ ఎట్లా చేస్తుర్రు?
నమస్తే. ఈ సంవత్సరం మేము బడిబాట కార్యక్రమాన్ని ముందుగా ప్రారంభించుకున్నాము. ఈ సంవత్సరం మాకు బడిబాట కార్యక్రమంతో మనము జెండా ఫస్ట్ జూన్ 2న తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జరుపుకున్నాము. ఆ తర్వాత జూన్ 6 నుంచి జూన్ 19 వరకు మాకు బడిబాట కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అయితే ఈ బడిబాటలో మేము ఇంటింటికి తిరిగి విద్యార్థులను 5 సంవత్సరాల నుండి 6వ సంవత్సరం పడిన విద్యార్థులందరినీ బడిలో చేర్పించడానికి మా వాడ మొత్తము తిరిగి తల్లిదండ్రులను పిల్లలను మోటివేషన్ చేసి పిల్లల్ని మా పాఠశాలలో కల్పించే సౌకర్యాల గురించి తెలియజేస్తూ మేము మా పాఠశాలకు పంపించాలని మేము వాళ్ళ తల్లిదండ్రులను కోరుకుంటూ తిరిగి
ఆహా, ఇప్పుడు సౌకర్యాలు అంటున్నావు తల్లి, ఏమేమి సౌకర్యాలు కల్పిస్తున్నారు ఇప్పుడు మీ సర్కారు బల్లి?
నాణ్యమైన విద్యను అందిస్తున్నాం మేము. తర్వాత మా పాఠశాలలో గవర్నమెంట్ పాఠశాలలో మధ్యాహ్న భోజనం పెడుతున్నాం. దానిలో రాగి జావ మార్నింగ్ ఇస్తాం.
ఆహా,
తర్వాత డే బై డే అంటే రోజు తప్పించి రోజు ఒక కోడిగుడ్డును ఇస్తున్నాము.
పోషకాలు అందించే ఆహారాన్ని అందిస్తున్నాము, పోషకాలు ఇచ్చే ఆహారాన్ని. తర్వాత మన గవర్నమెంట్ ఫ్రీ బుక్స్ అందిస్తున్నది, ఉచిత దుస్తువులు, ఉచిత నోటు పుస్తకాలు కూడా ఇస్తుంది. లాస్ట్ ఇయర్ నుంచి ఇవ్వడం మొదలుపెట్టింది. అది ఈ సంవత్సరం కూడా మాకు నోటు పుస్తకాలు అందినాయి. మా పిల్లలకు నిన్ననే బడిబాట కార్యక్రమంలో 12వ తారీఖు నిన్న మేము పంచుకోవడం కూడా జరిగింది పుస్తకాలని. మా దగ్గర మా స్టాఫ్ కూడా మంచి స్టాఫ్ ఉన్నారు. అందరూ కూడా సహకరించి మాకు పిల్లలకు మంచి విద్యను అందించడానికి మేము కృషి చేయడానికే మేము ముందు ఉన్నాము. ఈ గవర్నమెంట్ పాఠశాలలో చదివిన వాళ్ళు చాలామంది కూడా ఉన్నతమైన స్థానాల్లో ఉన్నారు. కాబట్టి ఇప్పటికి కూడా మన గవర్నమెంట్ పాఠశాలలో మంచి విద్యనే అందిస్తున్నాము, మంచి సౌకర్యాలు ఇస్తున్నాము. కాబట్టి గవర్నమెంట్ పాఠశాలలో ఎక్కువ మంది విద్యార్థులు నమోదయ్యి పిల్లలను ఎక్కువ చేర్చాలని మేము పాఠశాల తరపున మేము కోరుకుంటున్నాం.
ఇది మొత్తానికి మరి లచ్చ లచ్చలే ఫీజులు కట్టి ఏడ చదివిస్తారు, మూతకోలు ఫీజు అవుతుంది. అసలే రెక్కలు ముక్కలు చేసుకొని బసబస అని చెమట వచ్చిన బతుకులా. ఇగో ఈ రకంగా సర్కారు వాళ్ళు సౌలత్ కనిపిస్తున్నారట. మరి సీఎం రేవంత్ అయ్యే బాగానే పుణ్యం కట్టుకుండాట. ఇగో మేడం గా తరీకని చెప్పుకొచ్చింది. సారు చెప్పు, ఎంతమంది ఉర్రు ఇప్పుడు మీ బయట పిల్లలు?
ఇప్పుడు ఈ సంవత్సరం అయితే ఇంకా 1వ తరగతిలో 4 పిల్లలు నమోదయ్యారు. గతంలో 11 మంది పిల్లలు ఉండే, ఆ 2వ తరగతికి పోతారు. మొత్తం విద్యార్థుల సంఖ్య అయితే ఇప్పుడు 90 వరకు ఉన్నది. మేము 110, 120 దాకా విద్యార్థుల సంఖ్యను పెంచాలని అయితే ప్రయత్నం చేస్తున్నాం. ఈసారికి అయితే అది
ఆహా, పోయిందా పెద్ద ఊరు జనాభా?
పోయిన దాపా మొత్తం 195 ఉండే పోయినసారి. 95 7వ తరగతి పిల్లలు వెళ్ళిపోతారు కదా, ఆ పిల్లలతో పాటుగా ఇంకొత్త 1వ తరగతి పిల్లలు కూడా చేర్పించి ఇక 100, 110 దాకా ఈ సంఖ్యను పెంచాలి ఈ సంవత్సరం అయితే అనుకున్నాం మేము అందరూ అనుకుని ఆ రకంగానే చేస్తున్నాం.
అంటే ఇప్పుడు మీరు బడి బడి పండుగ పెట్టారు కదా, ఇళ్ళ పని తిరుగుతుంటే జనాలు ఏమంటారు మరి? ఎందుకంటే ప్రైవేట్ స్కూల్లో అలవాటు అయ్యారు జనం. అమ్మో ఆడ ఏబిసిడీలు రాని పంతులు పెట్టాక బా ఆయన టక్కు టిక్కేసుకొని నా కొడుకు ఏందనుకుంటున్నావు ఒకటి చెప్పుకుంటారు ఆడక్కలు ఇంట పొంచి. మరి ఇప్పుడు తల్లిదండ్రులు ఏమంటారు, మీరు బడి తోలురామ్మా, మీకు సర్కారు సౌలభ్యం కల్పిస్తుంది, బువ్వ పెడుతుంది, బట్టలు ఇస్తుంది, పుస్తకాలు ఇస్తుంది అని చెప్తుంటే జనాలు ఏమంటారు?
తల్లిదండ్రుల దగ్గరికి మనం వెళ్ళి మన పాఠశాలలో ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి వసతుల గురించి వాళ్ళకు వివరిస్తున్నప్పుడు వాళ్ళందరిలో ఒక ఆలోచన అయితే ఈ ప్రభుత్వంలో వచ్చినటువంటి మార్పు ద్వారా వాళ్ళలో ఒక ఆలోచన అయితే వచ్చింది.
ఆహా.
అంటే గతంలో ప్రభుత్వ పాఠశాలలు ఆర్థిక వనరులు లేక కొంత నిర్వీర్యమైనటువంటి పరిస్థితి ఉండే, దాని నుంచి ప్రభుత్వం ఈసారి ప్రత్యేక దృష్టి పెట్టి పేద పిల్లలకు ఒక నాణ్యమైన విద్యను అందించాలి, అది ఇంగ్లీష్ మీడియంలో పటిష్టమైన బోధనా అభ్యసన జరిపించాలనేటువంటిది నిర్దేశించుకోవడం ద్వారా ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి ప్రభుత్వ ఉపాధ్యాయులు కూడా తమ వంతు కృషి చేయడం ద్వారా తల్లిదండ్రులు ఒక సానుకూలమైనటువంటి ఒక పాజిటివ్ ఆలోచన అయితే క్రియేట్ చేయగలుగుతున్నాం. సరే, ఇదే ఎఫర్ట్ను మనము ఇంకా రాబోయే రోజులలో తదుపరి ఆ విద్యా సంవత్సరాల్లో కూడా పూర్తిగా కొనసాగించగలిగినట్లయితే తల్లిదండ్రులకు ఫస్ట్ నమ్మకాన్ని ఏర్పరచగలిగి వాళ్ళ పిల్లల్ని మన బడికి తీసుకురావడానికి సాధ్యమవుతుంది. దీన్ని ప్రభుత్వం ఇంకా పకడ్బందీగా ఇంకా సమర్థవంతంగా నిర్వహించాలని, ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేసి పేద విద్యార్థుల్లో ఒక సృజన శక్తిని బయటకు తీయాలని, ఆ విధంగా ముందుకు వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం. ఉపాధ్యాయులుగా మా వంతుగా కూడా మేము ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రతి ఆ కార్యాచరణను నిబద్ధతతో పాటించడానికి సంసిద్ధులై ఉన్నాం. ఇందుకు ప్రభుత్వానికి ఉపాధ్యాయ వర్గం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
బడిబాట పండగ చాలా బాగుందండి. పిల్లలు కూడా కొంచెం ఊర్లో తిరిగినప్పుడు యాక్టివ్గా ఉన్నారు. కొంతమంది ప్రైవేట్ బళ్ళకు మేము ఛాలెంజ్ చేసినాం, మీ ప్రైవేట్ బళ్ళకు మా బళ్ళకు పోటీ పెడదాం, పోటీ పెడితే ఎవరు గెలుస్తారో చూద్దాము అని చెప్తే వాళ్ళు కొంచెం నమ్మకంలో ఉన్నారు, వస్తా అంటున్నారు చాలామంది.
ఆహా.
ఇక అన్నీ బాగానే చేసింది, కానీ ఒక స్కావెంజర్స్ ఒక్కటి కొద్దిగా తక్కువగా ఉన్నది మా స్కూళ్ళకు. ఇక అదొకటి మరి గవర్నమెంట్ దృష్టికి తీసుకువెళ్ళాలి. అదొకటి అంతా బాగుంది, గవర్నమెంట్ మంచిగానే చేసిందండి. బడి బాటలు అయితే బాగుంది, ఉచితంగా అన్ని బుక్స్, యూనిఫామ్స్ అన్ని ఇస్తుర్రు. ఇప్పుడు మౌలిక వసతులు కూడా ఇస్తుర్రు. అమ్మ ఆదర్శ కమిటీ వాళ్ళు ఏర్పరిచి మౌలిక వసతులు లేని మౌలిక వసతులు అన్నీ కల్పిస్తున్నారు. అది చాలా బాగున్నది. కానీ ఈ స్కావెంజర్ లోటు ఒకటే మాకు ఉన్నది. ఈ
మొత్తానికి గిది బిడ్డలారా, మరి వన్యదాపి చిన్నపోయిన సర్కారు బళ్ళు చింతకాంతురాలు కావద్దు అన్నట్టుగా రేవంత్ అయ్య తీసుకున్న మరి ఆ నిర్ణయానికి మరి పంతులు కూడా బాగానే కష్టపడతారట ఈసారి. ఆ తల్లిదండ్రులు కూడా బాగానే చెప్పుకొస్తారట. మొత్తానికైతే రాబోయే రోజుల్లో సర్కారు బళ్ళలోనే పిల్లలు ఆ చదివి ప్రబుద్ధులు కావాలన్నంత వాళ్ళ ఆ సంకల్పం చూస్తుంటే మరి కనపడుతుంది. ఇక మరి గట్టకపోతే పిల్లలు కూడా ఏమంటారు, ఏంది ఏం కదా, మరి నిన్న మొన్న ఎండాకాలం మరి ఓహో ఇటు అటు సందులు బొందులు గల్లీలని గాలిచ్చిన వాళ్ళు అయిరి. మరి ఇప్పుడు పంతులు ఏం తీసుకొచ్చి బంధించిరి, <laughs> మరి ఏమంటారు ఏంది ఏం కదా, పోరగాళ్ళని కూడా రెండు ముచ్చట్లు అడిగే ప్రయత్నం చేస్తా. చూస్తూనే ఉంటారు mana Telangana TV.
Srinivas. Srinivas.
Srinivasa, ఎక్కడ మీ ఇల్లు ఎక్కడా?
జంగాల కాలనీ.
ఆహా, మరి నిన్న మొన్న ఏం పని చేసినావు సెలవులల్లా?
ఇంటికాడనే ఉన్నా.
చదివినా ఏమైనా బల్పం పట్టినావా పుస్తకం? పట్టలే. వీడికి వచ్చేదాకా మరి ఇలా కథ ఎట్ట ఉంది?
మంచిగానే ఉంది.
మంచిగా ఉందా? బరగా అనుకుర్రా మేడాలు? మరి చదువు రాకపోతే కొడతారు.
మాట్లాడు తలకాయ ఇప్పుడు కాదు.
కొడతారు.
చదువు మరి చదువు మంచి చదువుతావా? నిన్న మొన్న ఎట్టుంది బాణం, ఇయ్యాలి ఎట్టుంది?
చదువుతా. నిన్న మొన్నటి కన్నా ఇవాళ మంచిగా ఉంది.
అమ్మా నీ పిల్లగా నీ పానం ఏమనిపిస్తుంది?
మంచిగానే ఉంది.
మంచిగానే ఉందా? నిన్న మొన్న ఇంటికాడ బాగుందా, ఇవాళ బల్లె బాగుందా? ఆహా, జాదు అయినా మరి పొద్దుగాల
జాబ్ అడుగు.
రాయినా.
అయినా? ఆహా, నీ పేరేం పేరా బుజ్జి?
మమత.
మరి ఏం చదువుతున్నా?
7th.
Seventh. ఎట్లా మరి ఇప్పుడు బడి బాటల పండుగ ఏమనిపిస్తుంది నీకు? మంచిగా అనిపిస్తుందా? ఏం మంచిగా అనిపించింది నీకు ఈ పండుగ?
ఫ్రెండ్స్లతో మంచిగా ఉంటే మంచి.
ఆహా, ఇక నిన్న మొన్న ఇంటికాడ ఏకాకులు ఉన్నావు, ఇలా మంచి దోస్తులు అందరూ వచ్చిర్రు, మీ పంతులు మీ మేడాలు కూడా వచ్చిర్రు. మరి ఇలా ఎట్లా మరి మంచిగా రేపటి మరి చదువు మంచిగా చదువుతారా, నొల్లులు పెట్టుకుంటారా?
మంచి చదువు.
అంతేనా? ఇక ఇది మొత్తానికైతే ఇక ఎండాకాలం సెలవులు కదా, చిన్నపిల్లలు అయిరి, ఇక వాళ్ళకి ఏమెరక షెడ్డో పాటో ఇక మరి ఇలా బయటకైతే వచ్చిర్రు. రేపటి నుంచి మాత్రం బడి బాట పండుగల మేము మా పంతులు చెప్పినట్టుగా అరుచుకుంటాం, మా పంతులు చెప్పినట్టుగా మేము నేర్చుకుంటాం అన్నట్టుగా మాట్లాడుకొస్తున్నారు. ఇక అర్జునవాడ సర్కారు బల్య మాత్రం మొత్తం మీద బడిబాట పండుగ బ్రహ్మాండంగా జరుగుతుందని చెప్పుకోవచ్చు బిడ్డలారా. మరి కెమెరామెన్ శివతో మీ నర్సయ్య తాత, రావణపేట గడ్డ.